హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు అయితే ఇప్పుడు మామూలు సహజంగా మనము ఇల్లు మారేటప్పుడు సామాను క్లీన్ చేసుకోవడము అలాగే సర్దుకోవడం అనేది చాలా పెద్ద పని. మెయిన్గా గాజు సామాను అలాంటివి అయితే మాత్రం ఇంకా చాలా రిస్క్గా ఉంటుంది. నేనైతే ఇదివరకు సోపు షర్పు అలా వేసి కడిగేదాన్ని అన్నమాట, క్లీన్ చేసేదాన్ని. అలా చేయడం వల్ల చేతులు కూడా ఇట్లా పాడవడం అలా జరుగుతూ ఉంటాయి. అందువల్ల నాకు ఒక చిన్న ఐడియా వచ్చింది, అది ఎలా క్లీన్ చేసుకోవాలో చాలా ఈజీ పద్ధతిలో, అలాగే చేతులు కూడా నీట్గా ఉండేలా, అలాగే సామాను క్లీన్ అయ్యాగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేనైతే ఒక చిన్న టిప్ చూపిస్తాను మీకు. ముందుగా ఒక టబ్బు తీసుకున్నాం కదా, ఆ టబ్బులో మనకి కావాల్సినంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు డెటాల్ అన్నమాట. డెటాల్ ఒక త్రీ టూ స్పూన్స్ వేసుకోవాలి. అంటే మనం తీసుకున్న వాటర్ని బట్టి కొంచెం డెటాల్ అయితే తీసుకోవాలి. నేను ఈ వాటర్కి ఒక త్రీ స్పూన్స్ తీసుకుంటున్నాను. చూడండి, నేనైతే ఈ డెటాల్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం త్రీ స్పూన్స్ తీసుకున్నా. డెటాల్ తీసుకున్నాక ఇదే స్పూన్ పెట్టి కానీ లేదంటే చేతితోటి కానీ మొత్తం కూడా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఈ గ్లాసెస్ అన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. డైరెక్ట్గా ఇలా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గ్లాసెస్ అన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి ఇలా పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా అంతని వాటర్లో ఇలా వదిలేస్తే సరిపోతుంది. ఇవి ఇలా నానే లోపు అయితే నేను కొన్ని కడిగి పెట్టున్నాను, అవన్నీ అయితే కొంచెం క్లీన్ చేస్తా, అంటే క్లాత్ పెట్టి తుడిచేస్తాను. చూడండి, ఇవన్నీ అయితే నేను కడిగి పెట్టాను. మామూలుగా నీళ్ళ క్లాత్ తీసుకొని మంచిగా తుడిసి ఆరబెట్టేసుకోవాలి. ఇంకా లోపల కూడా ఇలా మంచిగా క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. అంతే చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. ఇలా తుడిచేసుకుని ఇక్కడ పక్కన ఆరబెట్టేసుకోవాలి. అలాగే అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వస్తువులన్నీ తుడిచేసుకున్నాం కదా, తుడిచేసుకున్నాక వీటిని జస్ట్ వర్క్ ఇలా చేయబెట్టేసి కడిగేసుకుంటే అయిపోతుంది. ఇంకేం అవసరం లేదు, మనం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. చూడండి అంతే అండి. ఇవి తీసి ఇలా మామూలుగా వాటర్ మంచి వాటర్లో వేసుకొని ఇలా కడిగేసుకుంటే అయిపోతుంది. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో చూసారు కదా. ఇది తీసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ కూడా అలానే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా డెటాల్ వాటర్లో కడగడం వల్ల చేతులు కూడా పాడవకుండా ఉంటాయి. అలాగే కొన్ని వస్తువులు మనం సోప్తో కడిగినా కూడా ఇంకా ఆయిల్ ఆయిల్గా ఉంటాయి. అలా లేకుండా ఈ డెటాల్ తోటి బాగా నీట్గా ఉంటుంది. ఇంతకుముందు నేను ఒకసారి అయితే ఇలా ఇలా నీళ్ళు మారేటప్పుడు సామాను అంతా క్లీన్ చేయాల్సి వచ్చింది. అప్పుడైతే అన్నీ కూడా అది షర్పు అలాగే మనం పాత్రలు క్లీన్ చేసుకునేటువంటి విమ్ సోప్ అలా పెట్టి క్లీన్ చేశాను. చేతులంతా కూడా కొంచెం ఇట్లా పగళ్ళలాగా అలా వచ్చేసాయి.
ఇలా కడగడం వల్ల అయితే చాలా యూజ్ ఉంది. చేతులు కూడా నీట్గా ఉంటుంది, అలాగే వస్తువులు కూడా ఆయిల్ అంతా లేకుండా బాగుంటుంది. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. ఒకవేళ ఇట్లా మీకు ఇట్లా కడగడం మీకు కష్టంగా ఉందనుకుంటే కనుక ఈ బేషన్ డెటాల్ వేసినటువంటి బేషన్ వచ్చేసి షింక్ దగ్గర పెట్టేసుకుని షింక్ కింద పెట్టేసుకుని అలా కూడా కడిగేసుకోవచ్చు. అండి చూసారు కదా ఎంత క్లీన్గా ఉన్నాయి, చాలా ఈజీగా కూడా అనిపించింది. ఇలాంటి పెద్ద పెద్ద గిన్నెలు అయినా కూడా ఇలానే కడగవచ్చు. చూడండి, ఇలా ఇప్పుడు నాకు క్లీన్ చేసినవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇల్లు మారడం అంటే సామాను సర్దుకోవడం అంటే చుక్కలు కనిపిస్తున్నాయండి నిజంగా అయితే. అసలు చాలామంది ఇల్లు మారేటప్పుడు ఎలా ఫాలో అవుతారో కానీ తెలియదు, కానీ ఈ పద్ధతి అయితే నాకైతే చాలా ఈజీగా అనిపించింది. మరి మీకు ఎలా నచ్చిందో, మీకు ఎలా ఉంటుందో ఒక చిన్న కామెంట్ చేయండి. చేతులు కూడా నీట్గా ఉన్నాయి ఇలా డెటాల్తో కడగడం వల్ల, డెటాల్ వాసన కూడా రావట్లేదు. ఇలాంటి గాజు బాటిల్స్ క్లీన్ చేసుకోవడం అయితే ఇంకా చాలా ఈజీ. వీటిల్లో ఒకవేళ మీకు ఇలా పోవట్లేదు అనుకుంటే కనుక చిన్న స్క్రబ్బర్ ఒకటి ఉంటే తీసుకొని మంచిగా ఇలా కడిగేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. క్లీన్ చేసుకునే వాటర్ ఒకవేళ సోపు నీళ్ళు కదా అని కనిపిస్తే మళ్ళీ మనం వాటర్ క్లీన్ చేసుకొని వాటర్ చేంజ్ చేసుకుని సరిపోతుంది. వాటర్లో డెటాల్ సాల్ట్ వేసి క్లీన్ చేశానని చెప్పే కదా, ఇవన్నీ కూడా ఇలా క్లీన్ చేశాను. అసలు ఇదైతే మాత్రం అంత ఆయిల్ ఆయిలీగా ఉండింది, కానీ ఇప్పుడు చాలా నీట్గా వచ్చింది. అలాగే ఈ ఈ గాస్ గ్లాస్ కానీ బాటిల్స్ కానీ అన్నీ కూడా అన్నీ కూడా ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇది చాలా ఈజీ పద్ధతి అనిపించింది నాకైతే. ఇప్పుడు ఇల్లు క్లీనింగ్ అప్పుడే కాకుండా, అంటే హౌస్ షిఫ్టింగ్ అప్పుడే కాకుండా మామూలుగా సామాను కడుగుతూ ఉంటాం కదా, అంటే పండగలప్పుడు ఎప్పుడెప్పుడైనా సామాను ఎప్పుడు కడిగినా సరే ఇలా ఈ పద్ధతిలో చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు ఎవరికైనా తెలుసుంటే మాత్రం, ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే కనుక చెప్తున్నాను. నాకైతే చాలా ఈజీ పద్ధతి అనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేశాను. మీకు ఈ చిట్కా మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you friends, thank you, thank you.